నేను ఆయన గౌరవిస్తా, అన్న మంచోడు, వ్యక్తిగతంగా మంచోడు నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు ఏదో ప్యాకేజ్ మాట్లాడాడు, మనోడు వెళ్ళటానికి డిసైడ్ అయ్యాడు. అది సంవత్సరం సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది. మద్రాసులో ఆస్తులు లెక్కలన్నీ సంపాదించుకున్నాడు, వాళ్ళతో అంటగా ఉన్నాడు. పో, ఎవడు బొచ్చుడింది? గౌరవ ముఖ్యమంత్రి అసలు లెక్క చేయడు. నీ స్థానంలో కుక్కను కూర్చోబెట్టి గెలిపిస్తాడు ఆయన. మామూలుడా జగన్మోహన్ రెడ్డి? ఇటువంటి లుచ్చాగాళ్ళకి, ఇటువంటి తుపాసనా కొడుకులకి ఎంతమంది పోతే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద, దేవుడి మీద ఆధారపడి ఉన్న వ్యక్తి. పొయ్యోడి పోకుండా అంత బండ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మీద నిందారోపణ చేసిపోతానంటే నాలాంటి వాళ్ళు ఎట్టు ఊరుకుంటారు? ఎవడన్నా ఊరుకుంటాడు? ఊరుకోవడం నేను నరికవతల పడేస్తా. ఇంకా మంచి పరిస్థితి అని సీఎం గారు ఒప్పుకోరని చెప్పి నోటితో సమాధానం చెప్పి విడిచిపెట్టినాము. ఏం తిరగబడితే వాడు కాన్స్టిట్యున్సీలో మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతున్నారు, కానీ వాడు గెలిపించుకున్న కార్పొరేటర్లు మొత్తం కూడా ఇటు వచ్చేసినారు. ఎవడు వానితో లేడు. రేపు పొద్దున వాడు తమ్ముడు కూడా వాడితో ఉంటాడో లేదో కూడా తెలియదు. రాసి పెట్టుకోండి, చెప్తా ఉన్నా నేను మీకు. మోసం చేయకూడదు, తప్పు.
అంటే మరి ఆయన అనే మాట ఏంటంటే నా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు అని చెప్పేసి అని అన్నాడు కదా, ఎంతవరకు వాస్తవం మరి?
బ్రో, ఒక ఎమ్మెల్యే ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఏంది? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ 2019 నుంచి పెడితే వీడు బతికి బట్టకట్టేవాడు ఎప్పుడు దాకా? ఈ పొద్దు దాకా డబ్బులు సంపాదించుకున్నాడు అక్రమంగా. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 3-4 సార్లు నిలయటం జరిగింది. ఫైనల్గా టికెట్ లేదని చెప్పడం జరిగింది. వాడు పొయ్యోడు పొయ్యోడు పోక వాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణ చేసి పోవాలని టీడీపీతో ఒక బేరం కుదుర్చుకొని, ఇంకా నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వైఎస్ఆర్సీపీని అనిల్ యాదవ్ని బద్నాం చేసి వెళ్ళిపోవాలని. కానీ అనిల్ బొచ్చు కూడా పీకలేడు ఎవడు. అనిల్ జగన్మోహన్ రెడ్డి గారి మనిషి, చచ్చిపోతాడు. కోసిరా గుండె అంటే కోసి ఆడబెడతాడు. మేమందరం ఒకే టీం సంబంధించిన వాళ్ళు, కొడాలి నాని, అనిల్ యాదవ్. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి అవసరం లేదు బాస్. జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని అనే పదవి జగన్మోహన్ రెడ్డి దగ్గర నేను జగన్మోహన్ రెడ్డి వీరాభిమానినని క్యాబినెట్ హోదా కంటే గొప్ప పదవి వీరాభిమాని పదవే.
అందరు ఇదొకటి ఎందుకు చెప్తారన్నా?
జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్ నేను గొప్పగా చెప్పుకుంటా, నేను ఫీల్ అవుతా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రిలా ఫీల్ అవుతానాయా? నా కంటెంట్ అది. ఎందుకు ఎంతమంది అన్నం తింటున్నారు ఈరోజు? అవ్వాతాతలకి ఇంట్లో కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు గౌరవిస్తున్నారంటే వాళ్ళకి మంత్లీ పంపించే పాకెట్ మనీని బట్టి వాళ్ళకు ఒక భరోసా కల్పించాడు. వృద్ధాప్య పెన్షను, అమ్మ ఒడి, రైతు భరోసా, నాడు నేడు, మధ్యాహ్న భోజన పథకాలు, ఇట్లాగా ఎన్ని పథకాలు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్. చంద్రబాబు నాయుడు, నేను ఒకటే చెప్తున్నా మీకు, గవర్నమెంట్ వచ్చి ఎన్ని సంవత్సరాలు? 4 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును అవును.
4 సంవత్సరాలే కదా అయింది. ఇంకొద్ది టైం కావాలా సీఎం గారు నిరూపించుకునేదానికి? 2014 నుంచి 2017 దాకా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు గ్రాఫ్ తీసుకోండి, 3 సంవత్సరాలన్నర. 2019 నుంచి 2023 వరకు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం గ్రాఫ్ చూశారని పక్కన పెట్టుకొని చూసుకుంటాం. కాగ్ Revenue, finance and all what all the taxes, ఇక్కడ నుంచి అక్కడ పోయేది, అక్కడ నుంచి మనకు వచ్చే ఏదైనా సరే మీరు గ్రాస్ నెట్ రెండు చెక్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ కోవిడ్లో కూడా నవరత్నాలు ఆగినాయా? చెప్పండి, ఆగినాయా?
లేదు.
ఆగలా. రివ్యూ మీటింగ్స్ ఆపాడా? ఆపలేదు. జనాల్లో భరోసాను నింపాడు. ఏమని నింపాడు భరోసా? కోవిడ్ అనేది జలుబు జ్వరం లాంటిది, దీంతో కలిసి మనం సహజీవనం చేయాలి. ఆ మాట చెప్పి ధైర్యాన్ని నింపాడు కాబట్టే బాగా తినమన్నాడు, మంచి ఫుడ్ తీసుకోమన్నాడు, ప్రికాషన్స్ ఇచ్చారు, గవర్నమెంటే మాస్కులు ఉచితంగా పంచింది, శానిటైజర్స్ ఇచ్చింది. ఆయన స్టడీ అయ్యి స్టేబుల్ అయ్యి ఆయన హెల్త్ సిక్ అయితే కూడా ఏముంది టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తగ్గిపోతుంది, నేను కూర్చొని రివ్యూ మీటింగ్స్ చేయకపోతే రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతుందని చెప్పి గట్టిగా కూర్చొని అధికారులతో పనులు చేయించి ఎక్కువ హ్యూమన్ లాస్ జరగకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్నే ఉచిత వైద్యశాలలుగా పెట్టి జరిగింది. కొంత నష్టం జరిగింది, దాన్ని ప్రకృతి ప్రభావం, అది ఎవడేం చేయలేడు. మరి ఆ పొద్దు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండుంటే మారణ హోమం జరిగేది ఆంధ్రప్రదేశ్లో. ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ప్రజలు ఇచ్చారు, 22 మంది ఎంపీ సీట్లు ఇచ్చారు. ఏం దౌర్భాగ్య పనులు చేశాడని ప్రజలు 23లో చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టారు. నువ్వు నేను కాదు, గేమ్ చేంజర్స్ ప్రజలు. ప్రజలు డిసైడ్ చేస్తారు, డిసైడ్ చేశారు. ఎన్ని కొన్నాడు? ఎన్ని కొన్నాడు? 23. ఎన్ని మిగిలినాయి? 23. ysrcp డోర్ తీస్తే భౌ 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 అంట టీడీపీ కుక్కలు. 10 నుంచి 12 కుక్కలు ఉన్నాయి. ఆ 10-12 కుక్కలు కూడా వస్తే ప్రతిపక్ష హోదా నిలబడిద్దా చంద్రబాబు నాయుడికి? చెప్పు, నిలబడిద్దా?
అంటే కొనే ప్రయత్నం చేస్తారా మీరు వాళ్ళను?
కొనేవాడైతే ఎప్పుడో కొనేవాడుగా, ఎప్పుడో కొనేవాడుగా. కొనేవాడైతే ఇన్ని సంవత్సరాలు అసెంబ్లీలో ఆడ కూర్చోబెడతాడు చంద్రబాబు నాయుడు వాడి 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 కొడుకుని. అఫ్కోర్స్ వాడి కొడుకు ఎగిరిపోయింది అనుకో. నేను నీకు ఒకటే విషయం చెప్తున్నా, రాజీనామా చేసి రండి అని అన్నాడు కానీ ఎమ్మెల్యేలుగా వస్తా అంటే తీసుకోవాలా. కనీసం మద్దాలగిరి అనే వ్యక్తి కంప్లీట్గా వైసీపీ సపోర్టర్ ఉన్నారు గుంటూరులో, 2 టౌన్ ఎమ్మెల్యే, టీడీపీలో గెలిచిన ఎమ్మెల్యే. నేను పార్టీలోకి వస్తున్నానన్నా అంటే ఎమ్మెల్యేగా రాజీనామా చేసిరా గిరి, అట్లా అయితేనే తీసుకుంటా, లేకపోతే లేదని చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ సపోర్టర్గానే ఉన్నారు కానీ టీడీపీ ఆంబ్లం కిందే ఉన్నాడే, ఎవరిని ఎంకరేజ్ చేయలేదే పెద్ద ఆయన. ఒకవేళ కొనేవాడైతే నీ ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్షే చంద్రబాబు. కొనేవాడైతే 2019లోనే నీ కోట కూలిపోయేది. జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కుప్పం కొట్టేశారు, రేపొద్దునే కుప్పం పోయిద్ది, మంగళగిరి పోయిద్ది. ప్రజల దగ్గర ఏమని సమాధానం చెప్తాడు? 2 డేస్ బ్యాక్ ఒక వీడియో లీక్ అయింది, మీరు చూసే ఉంటారు.
టీడీపీ అనంతపురం, చిత్తూరు 3000 మందిని తీసుకురండి, 5000 మందిని తమిళనాడు నుంచి తోలండి, విలేజ్ టు విలేజ్ గ్యాప్ రాకుండా చూడండి. పాదయాత్ర అనుభవం నాకు కూడా ఉంది. నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అభిమానిగా తిరిగా, నేను కూడా ఆయనతో. మరి ఇప్పుడు తోలుతున్నాడు, గాసెద్దులను తోలినట్టు తోలుతున్నాడు తమిళనాడు నుంచి. రేపొద్దున తమిళనాడు వాళ్ళు వచ్చి ఓట్లు ఇస్తే వీడు గెలుస్తాడా చెప్పండి? ప్రజలని రాంగ్ లీడ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల్లో ఒక అభద్రతా భావం క్రియేట్ చేయాలని చూస్తున్నాడు. కానీ ఎవడు ఈ ఉడతూపులకు పడేవాడు ఎవడు లేడు. జగన్మోహన్ రెడ్డి నాయకుడు, నిబద్ధత కలిగిన నాయకుడు. ఆయన టికెట్ ఇస్తే గెలవాలా. ప్రజలే జగన్కి, జగనే ప్రజలకి, ఆ విధంగా ఉన్నారు. మధ్యలో ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ జస్ట్ ప్రతినిధులుగా వ్యవహరించడం తప్ప ఇక్కడ కత్తలు పడితే కత్తిరి చోతలు పడేస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.